హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూసే వారికి, ఇంటి నిర్మాణం కోసం ఎదురు చూసే వారికి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేనటువంటి వారికి ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని అయితే ఇప్పుడు ప్రారంభించిందండి. సో ఇందులో భాగంగా ఎవరికైతే ఇంటి స్థలం కూడా లేకుండా ఉంటుందో సో అటువంటి వారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త చెప్పారు. సో ఒక్కొక్కరికి 3 సెంట్లు ఇంటి స్థలాన్ని అయితే మనకు ప్రకటిస్తూ మనకు దీనికి సంబంధించినటువంటి మార్గదర్శకాల్ని, దరఖాస్తు ఎక్కడ చేసుకోవాలో పూర్తి విధి విధానాలను కూడా అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఎవరైతే ఇల్లు లేకుండా సొంత ఇంటి కలల కోసం ఎదురు చూసేవారు ఉంటారో వారందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఒక్కొక్కరికి 4 లక్షల రూపాయల వరకు చంద్రన్న ఇళ్ల కింద అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అలాగే ఈ వీడియోని మీరు ఒకవేళ స్కిప్ చేసుకుంటూ చూస్తే మధ్య మధ్యలో మీకు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తూ ఉంటాను. సో అవి మీరు మిస్ అయిపోతే మీరు తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఉండొచ్చు. కాబట్టి కంప్లీట్గా చూడండి. ఇల్లునైతే మీరు ఎట్లా అప్లై చేసుకోవాలి, ఏంటి విషయం అనేది క్లారిటీగా అయితే మీకు అర్థమైపోతుంది. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు, ముఖ్యంగా ఇళ్లకు సంబంధించి, ఇంటి స్థలాలకు సంబంధించి అప్డేట్స్ కనుక మీరు ఎప్పటికప్పుడు పొందుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద కనిపిస్తున్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంతో ప్రతిష్టాత్మకంగా సొంత ఇల్లు కావాలి అనుకునే వారికి ఇంటి నిర్మాణాన్ని అయితే మేము స్టార్ట్ చేస్తున్నామని మనకు చంద్రన్న ఇళ్లనైతే మనకు ప్రారంభించారండి. సో అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఇల్లు లేనటువంటి లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి కొత్తగా మార్గదర్శకాలను అయితే మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు ఊహించని శుభవార్త కూడా ఒకటి ప్రకటించారనమాట. సో దానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చెక్ చేసుకున్నట్లయితే పేదలకు సొంత ఇంటి కల నిజం చేసేలాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ఇళ్ల కోసం భారీగా దరఖాస్తులు అందుతున్నాయి. ఇక ఇదే సమయంలో ఈ నెలాఖరు వరకు దరఖాస్తులకు చివరి తేదీగా ఖరారు చేశారు. పేదల ఇళ్ల నిర్మాణాన్ని ప్రభుత్వం 2 విధాలుగా చేపడుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ పథకాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు ఆదేశాలను కూడా జారీ చేయడం జరిగింది. ఏపీలోని పేదలకు సొంత ఇంటి కోసం పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు దరఖాస్తులు చేసుకుంటున్నారు. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా అమలు చేస్తున్నటువంటి pmay అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మరియు ఎన్టీఆర్ పథకానికి 3,47,000 దరఖాస్తులు అందాయి. స్థలం ఉన్నవారికి ఇంటి నిర్మాణానికి నిధులు బాగా గుర్తుపెట్టుకోండి. మీకు స్థలం ఉందనుకోండి, మీకు ఇంటి నిర్మాణానికి అంటే ఇల్లు కట్టుకోవడానికైతే మీకు డబ్బులు ఇస్తారు. ఒకవేళ మీకు స్థలం కూడా లేదనుకోండి, స్థలం లేనటువంటి వారికి 3 సెంట్లు ఇంటి స్థలం ఇచ్చి ఆర్థిక సాయం చేసి రెండు విధాలుగా ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసే ప్రక్రియ కొనసాగిస్తుంది. అంటే మీకు స్థలం లేకపోతే స్థలాన్ని కూడా మీకే ఇచ్చి స్థలంతో పాటు ఇల్లు కూడా అయితే మీకు ఇస్తారు. ఒకవేళ మీకు ఇప్పటికే స్థలం ఉంటే అందులో మీరు ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సాయాన్ని అయితే డబ్బులు ఇస్తారు. ఇక గ్రామీణ ప్రాంతంలో లబ్ధిదారులు దరఖాస్తు చేసుకునేందుకు ఈ నెల 30తో గడువు ముగియనుంది. అందుకు అర్హులను గుర్తించేందుకు ప్రత్యేక యాప్ను కూడా మనకు తీసుకువచ్చినట్లు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. గతంలో పట్టణాభివృద్ధి సంస్థ పరిధిలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని అమలు చేయగా కేవలం ఇళ్ల నిర్మాణాల కోసం మంజూరు కోసమే ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు గ్రామీణ ప్రాంతాలను యూడీఏలుగా మార్చుతున్నాయనే ఆలోచనతో కేంద్రం వీటి అనుమతిని నిలిపివేసింది. తాజాగా యూడీఏల్లో కూడా గ్రామీణ పథకాన్ని అమలు చేస్తున్నారు. వీటి పరిధిలోనూ అర్హుల ఎంపికను చేపడుతున్నారు. పేదల ఇళ్ల నిర్మాణాన్ని ప్రభుత్వం రెండు విధాలుగా చేపడుతుంది. సొంత స్థలం ఉండి అక్కడే నిర్మాణం చేపడతామనుకునే వారికి ఇంటిను మంజూరు చేస్తుంది. ఇంటి స్థలం లేకపోతే గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లను కేటాయించి అక్కడే నిర్మాణం చేపట్టేందుకు ఇల్లును కూడా మంజూరు చేస్తుంది. ఒకవేళ పట్టణ ప్రాంతాలలో గనక ఇంటి స్థలం లేకపోతే 2 సెంట్లను ఇంటి స్థలాన్ని నిర్మించి ఇచ్చి వారికి ఇల్లు కట్టుకోవడానికి కూడా ఆర్థిక సాయం చేస్తుంది. సొంత స్థలం ఉన్న స్థలం లేని వారి వివరాలను అధికారులు సేకరించే పనిలో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులను గుర్తించే బాధ్యతను గ్రామ వార్డు సచివాలయ పరిధిలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, గృహ నిర్మాణ శాఖ ఏఈలకు ప్రభుత్వం అప్పగించింది. వీరు ఇంటింటికి వెళ్ళి అర్హుల్ని గుర్తించాలి. దరఖాస్తుదారు ప్రస్తుతం నివాసం ఉంటున్న ఇంటితో పాటు లొకేషన్ ఫోటోలు కూడా అప్లోడ్ చేస్తారు. యాప్లో నమోదైన వివరాల ఆధారంగా అర్హుల జాబితా సిద్ధం కానుంది. ఒంటరి మహిళలు, వితంతువులకు ముఖ్యంగా ఈ ఇంటి నిర్మాణాల కోసం ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి ఇళ్ల స్థలాల కోసం కనీసం ఒక్క రోజులోనే ఒక గ్రామీణ ప్రాంతంలో 115 మంది లబ్ధిదారులు నిన్నటి రోజున దరఖాస్తులు చేసుకున్నట్లు హౌసింగ్ ఏఈ లోకేష్ కుమార్ అయితే ప్రకటించారు. ఇంటి స్థలం కోసం అర్హులైన వారు ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకోవాలని శనివారం అధికారులు కూడా ఆదేశాలు వెల్లడించారు. దీంతో ఈ రోజు నుంచి మనకు దరఖాస్తులు చేసుకోవడానికి అర్హులు ఎంపీడీఓలు కార్యాలయాల చుట్టూ క్యూలు కట్టారు. ఇక దళారులను నమ్మి ఎవరు కూడా మోసపోవద్దని, అర్హులైన వారికి ఖచ్చితంగా లబ్ధి చేకూరుతుందని అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ ఇంటి నిర్మాణానికి సంబంధించి ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావు అనే విషయంలో మనం పూర్తి వివరాలు కనుక చూసుకుంటే ఎవరికైనా సరే అండి, మనకు ఖచ్చితంగా ఆధార్ కార్డుల అడ్రస్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిందై ఉండాలి. మీ పేరు మీద ఎక్కడ కూడా కరెంట్ మీటర్ అనేది ఉండకూడదు. ఇక గతంలో కానీ ఇప్పుడు కానీ ప్రభుత్వం నుంచి మీరు ఎప్పుడైనా సరే ఇండ్లు నిర్మాణానికి దరఖాస్తు చేసుకుని ఉండి మీకు ఇల్లు శాంక్షన్ కనుక అయి ఉండి మీరు కట్టుకొని బిల్లులు కనుక తీసుకో ఉంటే మీరు ఇప్పుడు ఈ పథకానికి అయితే అప్లై చేసుకున్న వ్యర్థమే, మీకు ఈ పథకం అయితే డబ్బులు రావన్నమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ లేదా రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు అనగా ప్రజాప్రతినిధులు కానీ గతంలో కానీ మాజీలు కానీ ఇప్పుడు కానీ ఉంటే వాళ్ళు కూడా ఈ పథకం అయితే వర్తించదనమాట. సో మొత్తంగా ఈ పథకం వచ్చేసి ఎవరైతే జెన్యూన్గా ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ లేకుండా ఉంటారో, దారిద్ర్య రేఖకు దిగువగా ఉండి వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి వారి యొక్క కుటుంబ ఆదాయం సంవత్సరానికి 1,20,000 రూపాయల కంటే తక్కువ ఉండి ఇంటి స్థలం ఎక్కడా కూడా కరెంటు మీటర్లు కూడా ఎక్కడా కూడా వాళ్ళ పేరు మీద లేకుండా ఉంటాయో అటువంటి వారిని అర్హులుగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి నేరుగా వారి ఖాతాలలోకి డబ్బులను విడుదల చేసే ప్రక్రియను కూడా స్టార్ట్ చేయబోతుంది. ఒకవేళ మీకు ఇప్పటికే ఇంటి స్థలం ఉంటే ఇంటి కోసం మీరు వచ్చేసి ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళి, సార్ మాకు ఇంటి స్థలం ఉందండి, ఇంటి స్థలానికి సంబంధించినటువంటి ఆ స్థలంలో మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, కానీ మా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి మీరు ఈ యొక్క కొత్తగా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో అప్పుడు మీకు వచ్చేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద 2.5 లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే మీకు 1,00,000 రూపాయలు, అంచుమించు మీకు దాదాపు 3.5-4 లక్షల రూపాయల వరకు బెనిఫిట్ అయితే వస్తుందన్నమాట. ఎందుకనంటే ఈ యొక్క పథకానికి మనకు ఉపాధి హామీ పథకాన్ని కూడా అయితే లింక్ చేశారండి. అంటే మీ యొక్క ఇంటికి మీరే సొంతంగా ఇటుకలు తయారు చేసుకుంటున్నట్లు మీరు గనక మీరు ఫోటోలు కనుక మీ యొక్క ఏఈకి కనుక మీరు సబ్మిట్ చేస్తే, అంటే ఆర్ఐకి కానీ ఏఈకి కానీ సబ్మిట్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే మీకు ఇంటి బిల్లులు పెట్టేటప్పుడు ఉపాధి హామీ కూలీల కిందనే మీకు ఈ యొక్క పథకాన్ని కూడా తీసుకొని ఉపాధి హామీ బిల్లులతో పాటుగా మీకు కొంత అమౌంట్, అంటే మనకు ఉపాధి హామీ బిల్లుల కింద దాదాపు ఒక 50,000 రూపాయల వరకు అయితే మనకు వస్తుంది. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 1,00,000 రూపాయల వరకు ఇస్తుంది. సో అక్కడికాడికి వచ్చేసి మనకు 1.5 లక్ష. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కాకుండా మరి కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 2.5 లక్ష. టోటల్గా వచ్చేసి మనకు మన యొక్క ఇల్లు కట్టుకునేటువంటి వారందరికీ కూడా 4 లక్షల రూపాయల వరకు డబ్బులు అయితే ఇస్తారు. ఈ 4 లక్షల రూపాయలు అనేది మనకు ఒకసారి కాదండి, విడతల వారీగా ఇస్తారు. సో ఒక్కొక్క విడతలో ఒక్కొక్క అమౌంట్ అయితే మీకు పడుతుంది. సో మీకు మొట్టమొదటగా బేస్ కట్టుకునేటప్పుడు కొంత అమౌంటు, బేస్ కట్టిన తర్వాత మీకు 3 అడుగుల గోడ అనేది మనం కంప్లీట్ చేసుకున్న తర్వాత కొంత అమౌంట్ అయితే ఇస్తారు. తర్వాత మీకు వచ్చేసి లింటెల్ 7 అడుగుల మట్టానికైతే మీకు కొంత అమౌంట్ ఇస్తారు.
అనంతరం మీకు స్లాబ్ లెవెల్కి అయితే ఒక అమౌంట్ ఇస్తారు. స్లాబ్ వేసిన తర్వాత ఒక అమౌంట్, అనంతరం మనకు ప్లాస్టరింగ్స్ వేసిన తర్వాత, కలర్స్ వేసిన తర్వాత కూడా కొంత అమౌంట్ ఉంటుంది. సో ఈ యొక్క అమౌంట్స్ అన్నీ కూడా మీరు పొందుకోవాలనుకుంటే ఏ ఒక్క పని కూడా మిగల్చకుండా పూర్తిగా అయితే కట్టుకోవాలి. సో ఎవరైతే ఇల్లులు జనులు కట్టుకుంటారో వాళ్ళకి మాత్రమే అన్ని బిల్లులు అయితే వస్తాయి. సో వీటికి సంబంధించి మీరు ఇప్పుడు ఈ నెలాఖరికంతా మనకు లాస్ట్ డేట్ కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే మీ యొక్క సచివాలయాలకు వెళ్ళి అప్లై చేసుకోండి. మీ యొక్క ఆధారు, బ్యాంక్ అకౌంటు, మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డు, అలాగే వీటితో పాటు క్యాష్ టు ఇన్కమ్, ఇవి యొక్క 5 డాక్యుమెంట్స్ అనేది మీరు తీసుకొని మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళేసి ఇంటి స్థలం కోసం కావాలనుకుంటే ఇంటి స్థలం కోసం, ఇల్లు కావాలనుకుంటే ఇంటి కోసం, వీటి ఏదైనా సరే మీరు అప్లై చేసుకుంటే డైరెక్ట్గా మీకైతే ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఫర్దర్గా ఈ స్కీమ్కి సంబంధించి చిన్న డౌట్స్ ఉన్నా సరే మీరు కామెంట్ సెక్షన్ నోట్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ యొక్క మార్గదర్శకాలకు అనుకూలంగా ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే ఇల్లు ఇస్తారు. ఈసారి మనకు వచ్చేసి 7 లక్షల ఇళ్ళు అయితే నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టుకొని వచ్చే ఉగాది నాటికంతా ఇల్లులన్నింటినీ కూడా కంప్లీట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకునేలాగున మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం, అంటే ఈ పథకానికి సంబంధించి ఫర్దర్గా ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేసి రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.